హాయ్ అండి, నమస్తే. Welcome to our channel. ఇవాల్టి మన వీడియో వచ్చేసి సంవత్సరం పాటు ములక్కాళ్ళు ఎలా నిల్వ చేసుకోవాలనేది ఈ వీడియోలో అయితే చూపించబోతున్నానండి, రెండు విధాలుగా. ఇక్కడైతే ములక్కాళ్ళు కొన్ని ఎక్కువనే తీసుకున్నానండి. ఒక్కొక్కసారి మన చెట్టుకి కాసినప్పుడు మళ్ళా చెట్టుకి కాయలు వచ్చేంత వరకు మనం ఈ కాయల్ని ఎలా స్టోర్ చేసుకొని వండుకోవాలనేది చాలామందికి ఉంటుంది కదండి, ములక్కాడ చెట్టు ఉన్న వాళ్ళకి. ఇక్కడ అన్నీ కూడా ములక్కాయలు తీసుకున్న తర్వాత ఇలా కట్ చేసేసుకుంటున్నాను నేను. పీస్ అయితే ఎక్కువ తీయట్లేదండి, ఒక సైడ్ మాత్రమే ఇలా తీసుకుంటున్నాను. ఈ సైజులో అన్నీ కూడా కట్ చేసేసుకోండి. ముదిరివైనా తీసుకోండి, మీడియం సైజ్ కాయలైనా లేతవైనా ఏవైనా తీసుకోండి. ఇక్కడ అన్నీ కూడా ఇలా కట్ చేసేసుకోండి. మొత్తం అన్నీ కూడా కడగద్దు, నీళ్ళల్లో వేసి కడగకుండానే మనం స్టోర్ చేసుకోవాలి వీటిని. ఇలా ఒక సైడ్ అయితే తీస్తున్నాను పీచు. నేనైతే ఎప్పుడు స్టోర్ చేయనండి, ఎందుకంటే మా చెట్టుకి కాసిన కాయలన్నీ కూడా నేను మనకి తెలిసిన వాళ్ళకి పనిచేస్తూ ఉంటానన్నమాట. ఇప్పుడైతే వీడియో కోసం అనేసి ఇలా చేస్తున్నాను అనమాట. మన సబ్స్క్రైబర్ అడిగారు, అక్క సంవత్సరం పాటు ములక్కాయలు ఎలా నిల్వ చేసుకోవాలో చూపించమని. వాళ్ళ కోసమే ఈ వీడియో అయితే చేస్తున్నానండి. ఇలా మొత్తం అన్ని కట్ చేసేసుకున్న తర్వాత ఇక్కడ జిప్ లాక్ బ్యాగ్స్ ఉంటాయి కదండి, వీటిల్లో వేసేస్తున్నా. ములక్కాయలు ఎన్ని పడితే అన్ని వేసేసుకోండి. ఇలా మొత్తం అన్నీ కూడా కవర్లో వేసేసుకొని జిప్ వేసేసేయండి. ఇట్లా నొక్కేస్తే మనకి లాక్ పడిపోతుంది. ఇదే విధంగా అన్నీ కూడా నేను రెడీ చేసి పెట్టేసుకున్నానండి. ఇలాగా జిప్ లాక్ కవర్స్లోని మొత్తం అన్నీ కూడా. ఇలా రెడీ చేసి పెట్టుకున్న వాటిని ఒక డబ్బాలో కానీ లేదంటే ఒక కవర్లో కానీ వేసేసుకోండి. ఈ ప్యాకెట్లన్నీ కూడా నేనైతే డబ్బాలో పెట్టట్లేదండి, ఒక కవర్లో అయితే వేసుకుంటున్నాను. ఇవన్నీ కూడా కవర్లో వేసేసుకొని మన డీప్ ఫ్రిడ్జ్ ఉంటుంది కదండి, నార్మల్ ఫ్రిడ్జ్ కాకుండా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. మనం రొయ్యలు, చేపలు ఇలాంటివి ఎలా స్టోర్ చేసుకుంటామో, అంటే వీటిని అయితే మన నార్మల్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం. పెద్ద ఎక్కువ మోతాదులో అయితే అవి వేరే ఫ్రిడ్జ్లు ఉంటాయండి, చేపలకి, రొయ్యలకి, వాటికి. ఇక్కడైతే నేను డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకున్నానండి. కవర్ పలంగాన డబ్బా అయితే పట్టదనమాట. ఇక్కడ చూస్తున్నారా, ఇలాగా మనకి ఐస్ గడ్డ అయితే కట్టేసినాయి, గట్టిగా ఉన్నాయి. ఈ టైంలో ఏంటంటే గట్టిగా ఉంటున్నాయి. మళ్ళీ వీటిని వాటర్లో వేస్తాను. వాటర్లో వేసిన తర్వాత ఇట్లా కొంచెం మెత్తగా అయితే అయినాయండి. నాకైతే అంత నచ్చలేదు, మన వాళ్ళ కోసం అనేసి నేను తెలియాలి కదా మన వాళ్ళకి, సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా వాళ్ళకి చూపిద్దాం అన్నట్టుగా. మన ఫ్రెష్ ఎలా ఉంటాయి అలా ఉండవండి, ఇవి కొంచెం డిఫరెంట్గా ఉన్నాయండి. కానీ నచ్చితే ఇలా ట్రై చేయండి, లేదంటే నన్ను అడిగితే వేస్ట్ అనిపించింది. మరి అలాంటప్పుడు వీడియో ఎందుకు చేయాలనిపి అనుకోవచ్చు మీరు. కానీ చూపించాలి కదా! మన వాళ్ళందరికీ అన్నీ కూడా చూపించాలి కదా! ఇక్కడైతే నేను 15 నుండి 20 రోజుల పాటు నిలవ ఉండే పద్ధతి అయితే చూపిస్తున్నానండి. ఇలా ముక్కలన్నీ కూడా ఒక డబ్బాలో టిష్యూ పేపర్ కింద వేసుకున్నాను. అలాగే కొన్ని ముక్కలు వేసుకున్న తర్వాత ఇంకో టిష్యూ వేసానండి. దానిపైన మళ్ళా ములక్కాడ ముక్కలు కట్ చేసుకొని వేసుకున్నాను. అలా లేయర్ లేయర్లుగా మనం టిష్యూలు అయితే ఎక్కువ వేస్తాం కదా! అలా కూడా మనకి నీరు ఏమైనా ఉంటే ఆ టిష్యూ పేపర్ లాగేసుకొని ములక్కాడలన్నీ కూడా 15 నుండి 20 రోజుల పాటు చాలా ఫ్రెష్గా ఉంటాయండి. మీరు కూడా ఈ పద్ధతి ట్రై చేయండి. ఇవైతే బాగానే ఉంటాయి. ఆ 1 ఇయర్ పాటు అన్నాను కదా! అవైతే నాకు అంత నచ్చలేదు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మన సబ్స్క్రైబర్ అడిగిన వీడియో అయితే చేసేసాను. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తా. Bye bye. Thanks for watching.